గౌతమ్ వీకెండ్స్లో పబ్బుకు వెళ్ళేవాడంట, పబ్బులో ఈ అమ్మాయి పరిచయం అంట అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పబ్బుకు వెళ్ళటం తప్పేం కాదు కదా పిన్ని, నేను ఒకసారి సీతను కూడా పబ్బుకు తీసుకెళ్ళి నా ఫ్రెండ్స్కి పరిచయం చేశాను అని రామ్ చెప్తూ ఉంటాడు. మీరంతా కూడా గౌతమ్ పబ్బుకు వెళ్తున్నాడంటే తప్పుగా అనుకుంటారని ఆ విషయం మీ అందరి ముందు గౌతమ్ చెప్పలేక నన్ను పక్కకు తీసుకెళ్లి చెప్పాడు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడు పబ్బులో ఈ అమ్మాయి పరిచయం అంట, అప్పుడు తీసుకున్న ఫోటోలేనంట ఇవి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును, అవి పబ్లో తీసుకున్న ఫోటోలే అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. మన ఇద్దరం క్లోజ్గా ఉన్నప్పుడు తీసుకున్న ఫొటోస్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా అందరికీ చూపించమంటావా గౌతమ్ అని చెప్పి రేఖ అడుగుతూ ఉంటుంది. ఏయ్ ఎవరే నువ్వు, ఆ సీత పంపిస్తేనే వచ్చావు కదా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అనవసరంగా సీత మీద నిందలు వేయకండి, సీత ఇలాంటి పనులు చెయ్యదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీత ఈ నిశ్చితార్థాన్ని ఆపుతానని నాతో ఛాలెంజ్ చేసింది రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును రామ్, నా ముందే సీత ఛాలెంజ్ చేసింది అని అర్చన చెప్తూ ఉంటుంది. సీతను కిడ్నాప్ చేపించి చంపాలని చూసినా నీ సాక్ష్యం చల్లదు చల్లాయి అని చలపతి చెప్తూ ఉంటాడు. అవును రామ్, సీత నా ముందే మహా వదినతో ఛాలెంజ్ చేసింది అని గిరి చెప్తూ ఉంటాడు. సీతకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు, అనవసరంగా సీత మీద నిందలు వేయకండి మహాలక్ష్మి గారు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏయ్ నిజం చెప్పవే, సీత నిన్ను పంపించింది కదా, సీతే ఈ నిశ్చితార్థాన్ని ఆపటానికి ఇలా ప్లాన్ చేసింది కదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో గౌతమ్ తప్ప నాకు ఎవరూ తెలీదు, అసలు ఆ సీత ఎవరో కూడా తెలీదు అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. సీత ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయదు పిన్ని అని రామ్ చెప్తూ ఉంటాడు. సీతకు ఆ అవసరం కూడా లేదు, మిథున గౌతమ్ల నిశ్చితార్థం జరిగితే సీతకు నష్టమేంటి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే సీత నన్ను చంపాలని చూసిందని చెప్పి సీతను ఇంట్లో నుంచి బయటకు పంపించాం, ఈ ఇంటికి మంచి జరగటం సీతకు అసలు ఇష్టం లేదు రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత ఒకరికి ఎప్పుడూ హాని చేయదు, ఎదుటి వారికి మంచి చేయాలనే చూస్తుంది. నా పెళ్లి చేసింది, ప్రీతి పెళ్లి చేసింది, సీత లోక కళ్యాణం చేయాలని చూస్తుంది కానీ ఎదుటి వారిని ఇబ్బంది పెట్టాలని చూడదు అని చెప్పి రేవతి కిరణ్లు చెప్తూ ఉంటారు. ఏయ్ ఎవరు నువ్వు, మా కుటుంబ పరువు తీయాలని వచ్చావా? నీకెంత డబ్బు కావాలో చెప్పు, అంత డబ్బు నీ మోహన విసిరి కొడతాను అని మహాలక్ష్మి రేఖకు చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం మహాలక్ష్మి గారు, గౌతమ్ తప్పు లేకపోతే ఆ అమ్మాయికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని మిథున అడుగుతూ ఉంటుంది. డబ్బుకి కక్కుర్తిపడి ఇలాంటి పనులు చేస్తున్నట్టుంది. ఇలాంటి అమ్మాయికి మన వల్ల పెళ్లి జరిగితే మంచిదే కదా, మనం ఇచ్చిన డబ్బులతో ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటుందేమో, అందుకే ఇస్తా అంటున్నాను మిథున అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పిన్ని, ఆ అమ్మాయి చెప్పిందే నిజమేమో, గౌతమ్ నిజంగా చెడ్డవాడేమో, ఆ అమ్మాయితో నిజంగానే ఎఫ్ఐఆర్ ఉందేమో అని రామ్ చెప్తూ ఉంటాడు. గౌతమ్ ఎలాంటి వాడో నీకు తెలీదా రామ్, సీత కూడా గౌతమ్ మంచివాడని సర్టిఫికేట్ ఇచ్చింది కదా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ సర్టిఫికేట్ నువ్వు కూడా చూసావు కదా రామ్ అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. సీతే కావాలని ఇదంతా చేస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. పిన్ని, అనవసరంగా సీతను ఈ విషయంలో ఇన్వాల్వ్ చేయొద్దు. మిథున ఈ ఇంటికి కోడలవ్వటం వల్ల సీతకు ఏంటి నష్టం అని రామ్ అడుగుతూ ఉంటాడు. సీతకు నష్టం ఎందుకు లేదు, సీతను రేపు నువ్వు మనసు మారి ఈ ఇంటికి తీసుకొచ్చావనుకో, సీత కంటే గొప్పింటి అమ్మాయి ఈ ఇంటి కోడలవుతుందని సీత ఈర్ష్యపడుతుందేమో అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అనవసరంగా నా కూతుర్ని అనకండి మహాలక్ష్మి గారు, నా కూతురికి అలాంటి ఈర్ష్య దేశాలు ఏమీ లేవు. నా కూతురు సీత పల్లెటూరులో పుట్టి పెరిగినా కూడా సిటీకి వచ్చిన తర్వాత కూడా అలానే ఉంది అని శివకృష్ణ అంటూ ఉంటాడు. అవును చెల్లాయ్, శివకృష్ణ అన్నయ్య గారు చెప్పింది నిజం అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. సీత సర్టిఫికేట్ రాసిచ్చిందన్న ఒకే ఒక్క కారణంతో నేను కూడా ఇప్పటి వరకు ఏం మాట్లాడలేదు. గౌతమ్కి ఆ అమ్మాయికి నిజంగా ఎఫ్ఐఆర్ ఉందేమో అని మిథున అంటూ ఉంటుంది. మిథున, ఈ అమ్మాయి మాటలు నమ్మకు, ఈ అమ్మాయి కావాలనే డబ్బు కోసం వచ్చింది అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. గౌతమ్, మన ఇద్దరి మధ్య పెళ్లి తప్ప అన్నీ జరిగిపోయాయి, ఆ విషయం మర్చిపోయావా అని చెప్పి రేఖ అంటూ ఉంటుంది. అనవసరంగా సీత ఈ చీప్ ట్రిక్స్ అన్ని ప్లే చేస్తుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసే బుద్ధి మీకుంది కానీ సీతకు లేదు వదిన. మా పెళ్లి మీరు ఆపాలని చూశారు కానీ సీత జరిపించాలని చూసింది అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అనవసరమైన డిస్కషన్ అనవసరం, ఈ గౌతమ్ మంచివాడా చెడ్డవాడా అన్నది మాత్రమే నిరూపించాలి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. అది నిరూపించాలంటే గౌతమ్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్లాలి బావగారు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. గౌతమ్ని అరెస్ట్ చేసి స్టేషన్కు తీసుకెళ్తే వీడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఏ ఊరు, వీడి పుట్టు పూర్వత్రాలన్నీ బయటికి వస్తాయి అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. గౌతమ్ని ఇప్పుడు అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తే గనక నేను గౌతమ్ తల్లి కొడుకులు అన్న నిజం బయటపడుతుంది. ఆ విషయం ఇప్పుడే బయటపడకూడదు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును మావయ్య, వీడిని అరెస్ట్ చేయండి అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అదేంటి రామ్, గౌతమ్ నీ తమ్ముడు, ఆ విషయం మర్చిపోయావా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. తప్పు చేసింది అనే భార్యనే ఇంట్లో నుంచి బయటకు గెంటిన వాణ్ణి తమ్ముడైతే ఒక లెక్క ఏంటి పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నువ్వు చెప్పింది కరెక్ట్ రామ్, తప్పు చేసిందనుకొని భార్యనే ఇంట్లో నుంచి బయటకు గెంటిన నువ్వు తప్పు చేసిన తమ్ముడిని ఇంట్లో ఉంచుకోవటం ఏమాత్రం కరెక్ట్ అని మిథున అడుగుతూ ఉంటుంది. పదరా, నువ్వు నువ్వు స్టేషన్కి తీసుకెళ్లి ఎంక్వైరీ చేస్తే నిజాలేంటో బయటికి వస్తాయి, నిజంగా ఆ అమ్మాయికి నీకు ఎఫ్ఐఆర్ ఉందో లేదో తెలుస్తుంది అని శివకృష్ణ అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి శివకృష్ణ గారు అని మహాలక్ష్మి అంటుంది. ఒరే గౌతమ్, నిన్ను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి ఎంక్వైరీ చేస్తే నువ్వు నేను తల్లి కొడుకులు అన్న నిజం బయటపడిపోతుంది. ఆ నిజం ఇప్పుడే బయటపడకూడదురా, ఇదంతా జరగాలంటే నువ్వు రేఖను ప్రేమించినట్టు ఒప్పుకోవాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ రా, నేను చెప్పినట్టుగా రేఖను ప్రేమించినట్టు ఒప్పుకో అని చెప్పి మహాలక్ష్మి గౌతమ్ని బతిమలాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు మహాలక్ష్మి పెద్దగా చెప్పరా చెప్పు, నిజంగా ఆ అమ్మాయి నువ్వు ప్రేమించావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గౌతమ్ ఏం మాట్లాడు, వీడిని ఇలా అడిగితే నిజం చెప్పేలా లేడు పిన్ని, వీడిని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్తేనే నిజం చెప్తాడు అని రామ్ చెప్తూ ఉంటాడు. మావయ్య వీడిని అరెస్ట్ చేయండి అని రామ్ చెప్పడంతో శివకృష్ణ గౌతమ్ రా వెళ్దాం స్టేషన్కి అని చెప్పి అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి, రేఖకు నాకు రిలేషన్ ఉంది కానీ రేఖను పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు అని చెప్పి గౌతమ్ చెప్తాడు. ఒక అమ్మాయిని నమ్మించి పెళ్లి చేసుకుంటానని మోసం చేస్తావా, నీలాంటి వాణ్ణి బయట ఉంచకూడదురా మావయ్య, వీడిని స్టేషన్కి కాదు డైరెక్ట్గా కోర్టుకు తీసుకెళ్ళండి, పది సంవత్సరాలు జైలు శిక్ష వేపించండి అని రామ్ చెప్తూ ఉంటాడు. అవునరా, నీలాగా తప్పు చేసిన వాళ్ళను బయట ఉంచకూడదు, డైరెక్ట్గా జడ్జి గారి దగ్గరికే తీసుకెళ్లి పది సంవత్సరాలు జైలు శిక్ష వేపిస్తాను పదరా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అప్పుడు మహాలక్ష్మి ఒక్క నిమిషం ఆగండి శివకృష్ణ గారు, ఒరే గౌతమ్ తప్పు చేశానని ఒప్పుకోరా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ఒప్పుకోరా అని చెప్పి మహాలక్ష్మి అందరి ముందు అడుగుతూ ఉంటుంది. గౌతమ్ ఏం మాట్లాడు, రేఖ నీకు నేను న్యాయం చేస్తాను, నా కొడుకు గౌతమ్ తప్పు చేశాడు కాబట్టి నీకు గౌతమ్కి త్వరలోనే పెళ్లి జరిపిస్తాను, కేసుని విత్డ్రా చేసుకో, కాకపోతే మీ పెళ్లి జరిపించడానికి నాకు కాస్త సమయం ఇవ్వు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక రేఖ మహాలక్ష్మి కాళ్ల మీద పడి thanks అత్తయ్య గారు, మీరు నాకు న్యాయం చేస్తానని మాట ఇచ్చారు, మీరు మాట ఇచ్చారంటే తప్పకుండా నాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. ఇక శివకృష్ణ, అమ్మ రేఖ, ఎస్పీ గారి దగ్గరకు వెళ్ళి గౌతమ్ నేరం అంగీకరించాడని చెప్పి నీ కేసుని విత్డ్రా చేసుకుందు గాని పద, మహాలక్ష్మి గారు మాట ఇచ్చారంటే తప్పకుండా మాట మీద నిలబడతారు, నీకు గౌతమ్కి పెళ్లి జరుగుతుంది అని శివకృష్ణ రేఖను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మేం కూడా బయలుదేరుతాము, సీత కోసం వస్తే ఇక్కడ మరొకటి జరిగింది అని రేవతి కిరణ్లు మహాలక్ష్మి వాళ్ళకు చెప్తూ ఉంటారు. ఎలాగైతే ఏంటి, ఒక అమ్మాయికైతే న్యాయం జరిగింది అని చెప్పి కిరణ్ అంటాడు. మహాలక్ష్మి గారు, ఆ అమ్మాయికైతే న్యాయం జరిగింది, మరి నాకు అన్యాయం జరిగింది కదా. ఈ గౌతమ్ మంచివాడని నన్ను నమ్మించి నిశ్చితార్థం వరకు తీసుకొచ్చి ఇప్పుడు నిశ్చితార్థం ఆఫ్ చేశారు, నా జీవితం అన్యాయం అయిపోయినట్టే కదా అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. వీడు ఫ్రాడ్ అని తెలిసింది, అందుకు సంతోషపడు, అదే నిశ్చితార్థం పూర్తయిన తర్వాత తెలిస్తే బాధపడాల్సి ఉంటుంది కదా అని చెప్పి రామ్ అంటాడు. అవునమ్మా, నీకు మంచి జరిగింది అనుకో అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. మిమ్మల్ని నేను ఊరికే వదిలిపెట్టను, నాకు అన్యాయం చేశారు అని చెప్పి మిథున కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ముఖర్జీ గారు, సుశీల, సీత ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటమ్మా సీత నువ్వు మాట్లాడేది అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. అవును బాబాయ్ గారు, ఆ గౌతమ్ గాడు నన్ను రౌడీలతో కిడ్నాప్ చేపించాడు, నిశ్చితార్థం పూర్తయ్యే వరకు వదిలిపెట్టొద్దని చెప్పాడు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సమయానికి నువ్వు వచ్చావమ్మా, లేకపోతే నువ్వు ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా వృధా అయిపోయేది. మహాలక్ష్మి వాళ్ళ ముందు ఆఖరికి ఏం చేయాలో అర్థం కాక నిజం ఒప్పుకుందాం అనుకున్నాము అని చెప్పి సుశీల చెప్తూ ఉంటుంది. ఆ దేవుడు దయవల్లే నువ్వు బయటపడ్డావమ్మా అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. నిన్ను కిడ్నాప్ చేపించాడని చెప్పి ఆ గౌతమ్ని అరెస్ట్ చేపిస్తాను అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. వద్దు బాబాయ్ గారు, మా సుమతి అత్తమ్మను వాడే చంపాడని నాకు అనుమానం ఉంది, ఆ అనుమానం క్లియర్ అయితే గనక వాడికి పెద్ద శిక్ష వేపిస్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అది సరే అమ్మ సీత, మిథునగా రామ్కి ఎలాగో దగ్గర అవ్వలేకపోతున్నావు, సీతగా కూడా దగ్గర కాలేవు, మరి ఇప్పుడు నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటమ్మా అని ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. అప్పుడు సీత, బాబాయ్ గారు నా దగ్గర మంచి ప్లాన్ ఉంది, మనందరం కలిసి దాన్ని అమలు చేద్దాం అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు గౌతమ్ జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. నిశ్చితార్థం వరకు మిథునతో వెళ్ళి ఆగిపోయాను, సీత ఈ నిశ్చితార్థాన్ని ఆఫ్ చేస్తుందని సీతను కిడ్నాప్ చేపించాను, కానీ నిశ్చితార్థాన్ని రేఖ వచ్చి అనవసరంగా ఆఫ్ చేసింది అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అవును, అక్కడ సీత పరిస్థితి ఏంటో, రౌడీల దగ్గర ఉందో లేదో అని గౌతమ్ మనసులో అనుకుని వెంటనే రౌడీలకు ఫోన్ చేస్తాడు. బాస్ ఫోన్ చేస్తున్నాడు రా, ఏం చేద్దాం అని రౌడీలు మనసులో అనుకుంటూ ఉంటారు. ఏముంది, శివకృష్ణ గారు చెప్పినట్టే చెప్దాం అని చెప్పి ఇంకొక రౌడీ చెప్తూ ఉంటాడు. రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయగానే నిశ్చితార్థం అయిపోయిందా బాస్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆగిపోయింది అని చెప్పి గౌతమ్ చెప్తాడు. అదేంటి బాస్ అని రౌడీలు అడుగుతూ ఉంటే అవన్నీ నీకు అవసరమా, సీత అక్కడే ఉందా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఇందాకలే మమ్మల్ని కొట్టి తప్పించుకొని పా పారిపోయింది బాస్ అని రౌడీలు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.